హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. నేను మీ జ్యోతి. ఈరోజు సంవత్సరం వరకు నిల్వ ఉండే టమాటో పచ్చడిని ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ టమాటో పచ్చడి రైస్, ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా మనం 1 కేజీ వరకు బాగా ఎర్రగా పండిన టమాటాలని గట్టిగా ఉన్న వాటిని తీసుకోవాలి. వీటిని మీకు వెయిట్లో కూడా చూపిస్తాను. ఈ విధంగా కిలో వరకు ఎర్రగా పండిన టమాటాలని తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి తడేమి లేకుండా తుడిచి ఫ్యాన్ గాలికి ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. వీటిలో అస్సలు తడి ఉండకూడదండి. వీటిని ఒక అరగంట సేపు అయినా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా ఒక 15 మినిట్స్ వరకు ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. తర్వాత ఈ పచ్చడి కోసం 100 గ్రాముల వరకు చింతపండును తీసుకోవాలి. ఈ చింతపండులో నారలు, గింజలు ఏవి లేకుండా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని, చింతపండును వేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. టమాటాలు, చింతపండు మొత్తం మిక్స్ అయ్యే వరకు కలిపేసుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పచ్చడి కోసం మనం ఆవాలు, మెంతులు పొడిని తయారు చేసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇందులోనే మరొక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. వీటిని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మన టమాటాలు చూడండి మెత్తగా మగ్గిపోయాయి. ఈ విధంగా మగ్గిపోయిన టమాటా చింతపండు మిశ్రమాన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన టమాటా మిశ్రమంలోకి 1 కప్పు వరకు కారం, అరకప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి 100 గ్రామ్స్ కారం, 50 గ్రామ్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మెంతిపిండి, ఆవాల పొడిని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయని పొట్టు ఒలిచి ఇందులో వేసుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవాల పొడి ఇవన్నీ మొత్తం టమాటాలకి పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి.
కావాలంటే మీకు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ టమాటా పచ్చడి కోసం పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన బాండి పెట్టి 1.5 కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర, 2 టీ స్పూన్ల వరకు ఆవాలు వేసి అవి చిటపటమన్నాక 2 టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఇందులోనే 2 టీ స్పూన్ల వరకు మినప్పప్పును కూడా వేసుకొని ఈ పోపు అంతటిని ఒకసారి కలుపుకోవాలి. దీనిలో ముందుగానే కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా ఒక గుప్పెడు వరకు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయని పొట్టు ఒలిచి ఇందులో వేసుకోవాలి. కరివేపాకు మొత్తం చెమ్మ లేకుండా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపు వేడిగా ఉండగానే టమాటా మిశ్రమాన్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. చూడ్డానికి ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది, కానీ మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత అస్సలు ఆయిల్ కనిపించదండి. మొత్తం ఈ టమాటా చట్నీ ఆయిల్ మొత్తాన్ని పీల్ చేసుకుంటుంది. చూడండి, మొత్తం కలిపేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంది. అంతే అండి, ఎంతో ఈజీగా సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా చట్నీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మన Crunchy Ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.